ప్రియమైనటువంటి స్నేహితులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఎలాగున్నారు? బాగున్నారా? మరి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సర్వ సమృద్ధితో నింపాలనేదే మా యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలను మేము ముందుకు మేము తీసుకురావడానికి ఇష్టపడుతున్నాం. ఈరోజు ప్రత్యేకంగా మరి కొంత మట్టుకు మా యొక్క వీక్షకులందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి వారున్నాం. అనాది కాలం నుండి మరి దేశ ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నేను నా దేశమును ప్రేమించుచున్నాను అనే మాట ఎంతో గౌరవప్రదమైనటువంటిది. కనుక దేశ ప్రేమ అనేది అణువణువున మానవంలో ఉట్టిపడుతూ ఉంటుంది. ప్రియులారా, జన్మభూమి అనేది మనం చూస్తుంటాం. జన్మభూమిని కన్న తల్లిని మరవకూడదని రాయబడినటువంటిది ఉంది. దానికి మించి మనం ఇంకా ఎక్కువగా ఆలోచన చేస్తుంటాం చాలా పర్యాలు. అందుకనే కన్నభూమి మీద ద్వేషం వస్తూ ఉంటుంది, జన్మభూమి మీద ద్వేషము, కన్నతల్లి మీద ద్వేషము, చివరికి మన మీద మనకే ద్వేషం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి వాతావరణాలన్నీ కూడా అలాగే అనిపిస్తున్నాయి మనకి. అందుకే పౌలు అపోస్తలుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఒక నినాదాన్ని మన ముందుకు తీసుకొచ్చినాడు. కాబట్టి సహోదరులారా అంటూ మాట్లాడుతూ తన ప్రజల కొరకు ఆయన ఆర్తనాదం చేస్తున్నాడు. ఈ రోజున మా యొక్క ఆర్తనాదం కూడా మన ప్రజల కొరకు, మన దేశం కొరకు, అంతేగాని ఏదో వేరొక ఉద్దేశం కానే కాదండి. మరి ఆ దినాల్లో నెహెమ్యా కానీ లేకపోతే యిర్మీయా కానీ వారంతా ప్రార్థన చేస్తున్నారంటే ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు? వారి పాపముల కొరకు మాత్రమే కాకుండా వారి యొక్క పితరుల పాపముల కొరకు, వారి యొక్క జాతి యొక్క పాపం అంతటిని కూడా వారి మీద వేసుకున్నటువంటి వారు ఉన్నారు. వారు ప్రేయర్ చేసినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున కూడా దేశం కొరకు, మా దేశ ప్రజల కొరకు మరి మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి వారు ఉన్నాం. దేశము క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయవలసినటువంటి వారు ఉన్నాం. దేశము రక్షింపబడాలని మనమందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఉంది. పౌలు అపోస్తలుడు రోమీయులకు రాస్తూ పదవ అధ్యాయం ద్వారా మరి తను మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అనంటే దేవుని యొక్క రాజ్యం, మరి దేవుని యొక్క రాజ్య స్థాపన జరగాలి, భూమి మీద దేవుని యొక్క నియమాలు స్థాపించబడాలి. ఇది మానవుల మధ్య శాంతి మరియు న్యాయాన్ని తీసుకుని వస్తూ ఉంటుంది. మనిషికి మనిషికి మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడలను తీసివేయగలిగినటువంటి వారు ఎవరంటే దేవుడు మాత్రమే. దాంట్లో నిజమైన దేవుడు మాత్రమే. భూమిని, ఆకాశాన్ని, అందులో సమస్తాన్ని సృష్టి చేసినటువంటి దేవుడు మాత్రమే. దేవుడు ఎక్కడ కూడా మరి నేను మీ పూజలు అందుకోవటానికి, మీ ప్రార్థనలు అందుకోవటానికి, మీరు చేసే మరి నైవేద్యాలని, బలుల్ని నేను అందుకోవటానికి నేను వస్తున్నాను, నాకు కొదువుగా ఉందని చెప్పేవాడు కాదు. అందరూ అంతటను మారు మనసు పొందాలని దేవుడు కోరుతున్నాడు. మనసు మార్చుకోమంటున్నాడు. మనము మన చర్చెస్లో లేక అక్కడిక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠ చేయటం కాదు, కానీ మన హృదయాల్లో మనం ఆయన్ని ప్రతిష్ఠించుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడైనా మనము మన దేవుణ్ణి మనము హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నామా? లేకపోతే అవుట్ ఆఫ్ హార్ట్స్, హృదయానికి వెలుపట మనము ప్రతిష్ఠిస్తూ ఉంటాం, అది అందరికీ తెలిసిందే. కానీ దేవుడు మన హృదయాల్లో ప్రతిష్ఠింపబడాలనేది దేవునికి ఉద్దేశం. ఆయన మనలో నివసించాలని కోరుతున్నారు. ఆయన మనతో ఉండాలని కోరుతున్నారు. ఆయన మనలో సంచారం చేయాలని కోరుతున్నారు. ఆయన మనకు దేవుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. మరి ఈ విషయాన్ని ఎంతమంది మనం యాక్సెప్ట్ చేయగలుగుతున్నాం? ఎంతమంది అంగీకరించగలుగుతున్నాము? నిజమే కదని ఎంతమంది మనం ఆలోచన చేస్తున్నాం? మన హృదయం ఖాళీగా ఉందా, లేక మన హృదయం ఓవర్ఫ్లో అయిపోతుందా? హృదయంలో స్పేస్ లేదేమో ఒకసారి ఆలోచన చేయాలి. మరి మానవులకి చాలా స్థలం ఉంటుంది, అన్ని విషయాలకు కూడా స్థలం ఉంటుంది.
కానీ బస్సు నిండిపోయినా కానీ డ్రైవర్కి స్థలం ఉంటుంది, ఎందుకంటే ఆయన సీట్ సెపరేట్. అలాగూ మన హృదయము మన హృదయంలో అన్నిటికీ స్థలం ఉంటుంది. శరీరాశకు, నేత్రాశకు, జీవపుడంబముకు, మనం కోరుకునే ప్రతి దానికి కూడా మన హృదయంలో చోటు ఉంటుందండి. కానీ దేవునికి చోటు ఇవ్వలేకపోతున్నాం. మన ఇంట్లో దేవునికి చోటిస్తున్నాం, మన ఈదిలో దేవునికి చోటిస్తున్నాం, మన గ్రామంలో దేవునికి చోటిస్తున్నావు, మన తాలూకాలో దేవునికి చోటిస్తున్నావు, జిల్లాలో ఇస్తున్నావు, మన రాష్ట్రంలో ఇస్తున్నావు, దేశంలో ఇస్తున్నావు. But what about your heart? నీ హృదయంలో ఆయనకి చోటిస్తున్నావా? ఆయనకి స్థలం ఉందా? యేసు ప్రభు వారు ఈ లోకంలో సంచారం చేస్తున్నప్పుడు, ఆయా గృహాలు ఆయన దర్శిస్తున్నప్పుడు యాయీరు ఇంటికి వచ్చినాడు. యాయీరు ఇంటికి వచ్చి అంటాడు, నాకు కొంచెం స్థలం ఇవ్వండి సార్, నాకు కొంచెం స్థలం ఇవ్వండి అంటున్నాడు. కనుక మనం ఆయనకి స్థలం ఇవ్వాలి. ఆయన స్థలం ఇస్తే ఆయన మన లోపలికి వస్తాడు, ఆయన మన లోపల సంచరిస్తూ ఉంటాడు. ఆయన ఏం మనల్ని కోరికలు కోరేవాడు కానే కాదండి. ఇదంతా కూడా అదృశ్యమైనటువంటి సంగతులు, ఇవన్నీ కూడా పైకి కనిపించవు. మనము పాలాభిషేకం చేయటం పైకి కనిపిస్తూ ఉంటుంది, లేకపోతే మనం ఏదో చేసే కార్యక్రమాలు పైకి కనిపిస్తూ ఉంటాయి. చివరికి మరి యేసుప్రభు వారికి కూడా మరియమ్మ గారికి ఆయా చోట్ల టెంకాయలను కొడుతూ ఉంటారు, అగరొత్తులు అంటిస్తూ ఉంటారు. మరి అంబేద్కర్ గారి దగ్గరికి కూడా వెళ్ళినట్లుగానే ఆ యేసుప్రభు దగ్గరికి కూడా వెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటిది కాదండి, ఇదంతా ఇలాగ దృశ్యమైనటువంటిది కానే కాదు. ఆయన మన లోపలికి వచ్చినప్పుడు, మనం ఆయనకి చోటు ఇచ్చినప్పుడు ఆయన మన లోపల కార్యం జరిగిస్తాడు, క్రియను జరిగిస్తాడు, మన హృదయ స్థితిని మారుస్తాడు. మరి ఆ యొక్క ప్రభావము, ఆయనలో ఉన్నటువంటి ప్రభావం మనలోనికి వస్తూ ఉంటుంది. దాన్ని శక్తి అంటాం, దాన్ని దైవశక్తి అని అంటూ ఉంటాము. దైవశక్తి మన లోపలికి వస్తే, మనకు ఆ జీవితాలు మార్చబడితే ప్రపంచానికి ఏంటి సమస్య, ప్రపంచానికి ఏంటి లాస్, ఒకసారి మనము ఆలోచన చేయాలి. ఎన్నో పర్యాయాలు ఏదో జరిగిపోతున్నట్టుగా ప్రపంచం ఫీల్ అవుతుంది. కానీ రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు రెండు వేల సంవత్సరాల క్రితము తానన్న మాట ఏంటంటే, సహోదరులారా, ఇజ్రాయేలీలకు రాస్తున్నాడు, ఇజ్రాయేలీలు రక్షణ పొందవలన నా హృదయాభిలాష వారి విషయమై నేను దేవుని చేయు ప్రార్థన అయి ఉన్నదంటున్నాడు. నేనిచ్చే నినాదం ఏంటంటే, సహోదరులారా, భారతీయులందరూ రక్షణ పొందవలనని నా హృదయాభిలాషి వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది అంటూ నేను మాట్లాడుతున్నా. ఈ రోజున భారతీయులందరూ రక్షింపబడాలి.
మరి ఆ గమనించినట్లయితే మనస్స వాచ కర్మేణ రక్షణ పొందుకోవాలి. శరీరానికి ఆత్మకు కలిగినటువంటి కల్మషం నుంచి బయటకు రావాలి. మరి మనసుకు అంటుకున్నటువంటి ఆ యొక్క పాపం నుంచి బయటకు రావాలి. ప్రాచీన స్వభావం నుంచి మానవుడు బయటకు రావాలి, నవీన స్వభావంలోనికి రావాలి. ఇది మా యొక్క ఆశ అయినటువంటిది ఉంది. మనం భక్తి లేనటువంటి వారం కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి భక్తి కంటే మనలో చాలా అధికమైనటువంటి భక్తి ఉంది. మనలో ఆసక్తి కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటిది ఉంది. అయితే మరి మనకు ఆసక్తి ఏ రూట్లో ఉంది? మరి ఏ మాదిరిలో ఉంది? మరి దైవజ్ఞానానుసారమైన ఆసక్త, లేకపోతే ఏదో కామన్ అందరూ పోతున్నట్లుగా పోతున్నామా? బైబిల్ గ్రంథం చెప్తుంది, ఇజ్రాయేలీలకు కూడా ఆసక్తి ఉంది కానీ వాళ్ళు ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదంటండి. ఏదో అందుకోవాలని పరిగెత్తున్నారు, కానీ దాన్ని అందుకోలేకపోయినారు. ఈరోజు కూడా మరి మన ఆసక్తి ఎలాగుంది ఒకసారి పరీక్ష చేసుకుంటే బాగుండు అనిపిస్తుంటుంది. ప్రియులారా, మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మన ఇంట్రెస్ట్ ఎలాగుంది, మన ఆసక్తి ఎలాగుంది? మనము మన జ్ఞానంతో దేవుని వెతుకుతున్నామా, లేకపోతే పక్కవారి జ్ఞానంతో దేవుని వెతుకుతున్నామా, దైవ జ్ఞానంతో మనము దేవుని వెతుకుతున్నామా అనేది పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. అందుకే దేవుడు మనకు ఒక ఛాన్స్ ఇచ్చినాడు. He given a one chance, one life time challenge ఆయన ఇచ్చినాడు. రెండు మనమందరము ఆయనకు లోబడినటువంటి వారమై, ఆయనపై ఆధారపడినటువంటి వారమై మరి నిత్య జీవానికి వారసులగినట్లు మరి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక. మరి మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క సందేహాలు, మీ సలహాలు మాతో షేర్ చేసుకోవాలని మనం చేస్తున్నాము. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క యాగము, ఈ యాగములో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉండాలని మనం చేస్తున్నాము. కానీ ప్రియులారా, మరి ప్రభు చిత్తమైతే మీరు కూడా దైవరాజ్య స్థాపనలో మాతో మీరు పాలువారుగా ఉండాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కాబట్టి మరి నెక్స్ట్ లైవ్లో మరి మీరు మీ యొక్క అభిప్రాయాలను మాతో షేర్ చేసుకోవాలని మనం చేస్తున్నాము. దేవుడు మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.